నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైనా కూడా కొంత కరీంనగర్ కాంగ్రెస్లో ఇంకా అభ్యర్థికి సంబంధించి ఎవరనేది కొంత పార్టీ అధిష్టానం ఇంకా తేల్చలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ కరీంనగర్ కాంగ్రెస్ నాయకులు మాత్రం అనధికారికంగా అభ్యర్థి పార్టీ శ్రేణుల్లో పరిచయం చేసే పనిలో పడ్డారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కొందరు నాయకులు ఏకంగా వెలిజల రాజేందర్కు సంబంధించి అభ్యర్థి అని పూర్తి స్థాయిలో వెళుతూ ప్రచారం కూడా సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అధిష్టానం అభ్యర్థిని ఇంకా అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా వెలిజల రాజేందర్ రావుని గెలిపించాలి అని చెప్పేసి కూడా పార్టీ నాయకులంతా కూడా కొంత మాట్లాడుతుండడం, కొంత అభ్యర్థి విషయంతో క్లారిటీ లేక పార్టీ శ్రేణుల్లో కొంత కన్ఫ్యూజన్ నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో కరీంనగర్లో కాంగ్రెస్ నుంచి పూర్తి స్థాయిలో పద్నాలుగు మంది అభ్యర్థులు పోటీ పడగా చివరకు మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ వెలిజల జగపతిరావు తనయుడు ఎవరైతే ఉన్నారో రాజేందర్ రావుకు సంబంధించి పేర్లను ఢిల్లీకి పంపించారు. సో అభ్యర్థి విషయంలో కరీంనగర్ నాయకులతో పాటు రాష్ట్ర స్థాయి నేతల మధ్య కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఒక ఏకాభిప్రాయం లేకపోవడంతో అభ్యర్థి ఎంపిక విషయంలో అధిష్టానం ఇంకా తర్జన భర్జన పడుతూనే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే అధికారికంగా అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఇంకా జాప్యం జరుగుతూనే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అభ్యర్థి ఎంపికపై జరుగుతున్నటువంటి జాప్యంతో కొంత పార్టీ శ్రేణుల్లో కొంత అయోమయం నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో అభ్యర్థి ఎవరైనా కూడా పార్టీ గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులను సన్నద్ధం చేసే పనిలో ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ ఇప్పటికే నిమగ్నమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కరీంనగర్లో మార్నింగ్ వాక్ తో ప్రచారానికి శ్రీకారం చుట్టారు మంత్రి పొన్నం ప్రభాకర్. లేదా గురువారం నుంచి కూడా నాలుగు రోజుల పాటు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కొంత సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నట్లు కూడా ఆయన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గురువారం మానకొండూరు, హుజురాబాద్ రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశాలు నిర్వహించి కొంత అనధికారికంగా అభ్యర్థిగా కొంత వెలిజల రాజేందర్ రావును పరిచయం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అందరి మాదిరిగానే తాను సైతం కాంగ్రెస్ అభ్యర్థిని అధిష్టానం త్వరగా ప్రకటించాలి అని చెప్పేసి కూడా కొంత కోరుకున్నట్టు కూడా కొంత పొన్నం ప్రభాకర్ ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వాల వైఫల్యాలు, ఎంపీ బండి సంజయ్కి సంబంధించి తల్లి గురించి చేసినటువంటి కామెంట్స్ తన ప్రచార ఎజెండాగా ప్రజల్లోకి వెళ్తాము అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా పొన్నం ప్రభాకర్ తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కొంత కాంగ్రెస్ గెలుపునకు దోహదపడతాయని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా తెలిపారు. సో మాజీ సీఎం కేసీఆర్ ఏదైతే మతి స్థిమితం కోల్పోయి ఇంకా మాట్లాడుతున్నారు, ఐదేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం కొంత సుస్థిరంగా ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎలక్ట్రోటల్ బాండ్ల విషయంలో మోడీ అవినీతి ప్రోత్సహించే విధంగా ఉన్నాయి అని చెప్పేసి కూడా కొంత ఆయన స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో బాండ్ల రూపంలో లంచం ఇస్తేనే కొంత శరత్ చంద్రారెడ్డికి సంబంధించి బెయిల్ వచ్చింది అని చెప్పేసి కూడా కొంత పొన్నం ప్రభాకర్ ఆరోపించినటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కూడా ఫోన్ ట్యాపింగ్ విచారణ సాగుతుంది అని చెప్పేసి కూడా కొంత పొన్నం ప్రభాకర్ చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్ గా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కరీంనగర్లో అభ్యర్థి ఎవరనేది కొంత డైలమాలో పడినటువంటి పరిస్థితి ఉంది. సో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పటికే కొంతమంది అభ్యర్థులకు సంబంధించి నామినేషన్ల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సిద్ధమైనటువంటి తరుణంలో అభ్యర్థికి సంబంధించి ఇంకా ప్రకటించకపోవడం కొంత కరీంనగర్కి సంబంధించి పార్టీ శ్రేణుల్లో కొంత అంతర్గతంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.